చంద్రుడిపై అడుగుపెట్టిన ముద్రలు ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయన్న విషయం మీకు తెలుసా? ఎందుకంటే అక్కడ చంద్రుడిపై గాలి అనేది ఉండదు. అంటే అక్కడ గాలి వీసే శక్తి అస్సలు ఉండదు. ఎందుకంటే అక్కడ వర్షాలు కానీ, మంచు, వానలు, తుఫాన్లు, ఎండలు ఇవేమీ కూడా అక్కడ ఉండవు. అందువల్ల మనం అక్కడ వేసిన అడుగులు, ముద్రలు, వాహనాల టైర్లు, ఫ్లాగుల అడుగులు అన్నీ అలాగే చెక్కు చెదరకుండా ఉంటాయి. అంటే ఎవరైనా అక్కడికి వెళ్ళి తొక్కితే తప్ప ఆ ముద్ర అనేది చెడకుండా అలాగే ఉంటుంది. అయితే 1969లో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ వేసిన ముద్రలు ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయని నాసా కూడా రుజువు చేసింది. ఎవరెస్ట్ పర్వతం అనేది ప్రతి సంవత్సరం పెరుగుతుందనే విషయం మీకు తెలుసా? ఇది ప్రపంచంలో అత్యంత ఎత్తైన పర్వతం. ఇది సుమారు 8848.86 మీటర్ల ఎత్తు ఉంటుందని మన శాస్త్రజ్ఞులు అంచనా వేశారు. అయితే ఇది మనకు హిమాలయ పర్వత శ్రేణిలో ఉన్నది. అయితే ఇది ప్రతి ఏడాది కూడా 4 మిల్లీమీటర్ల చొప్పున పెరుగుతూ ఉంటుంది. అయితే అసలు ఇది ఎందుకు పెరుగుతుంది అన్న దాని మీద మన శాస్త్రజ్ఞులు చేసిన పరిశోధనలో తేలింది, ఇది కొన్ని ప్లేట్ల కదలికల వల్ల ఇలా జరుగుతుంది అని చెప్పేసి తెలుసుకున్నారు. అయితే ఇంతకీ అది ఏం ప్లేట్స్ అనేసరికి అది టెక్టోనిక్ ప్లేట్ మూమెంట్స్ వల్ల ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి మన శాస్త్రజ్ఞులు వెల్లడించారు. అయితే ఇది భూమి ఉపరితలాన్న చాలా పెద్ద పెద్ద ప్లేట్లు కప్పి ఉంటాయి. అయితే వీటిని టెక్టోనిక్ ప్లేట్స్ అని కూడా అంటారు. మన ఇండియన్ ప్లేట్ మరియు యురేషియన్ ప్లేట్ కలిసి తట్టుకోవడం వల్ల హిమాలయాలు ఏర్పడ్డాయని చెప్పేసి మన శాస్త్రజ్ఞులు వెల్లడించారు. అయితే ఇవి ఇప్పటికి కూడా కదులుతూనే ఉన్నందున ఎవరెస్ట్ పర్వతం ఎత్తు కూడా కొంచెం కొంచెంగా పెరుగుతూనే ఉంటుంది. అయితే ఈ శాస్త్రజ్ఞులు దీన్ని ఎలా తెలుసుకున్నారు? అయితే కొన్ని GPS technology and satellite mapping ద్వారా ప్రతి సంవత్సరం ఎత్తును నామకోణంగా పెరుగుతుంది అని చెప్పేసి గమనించడం జరిగింది. అయితే దీనిపై 2020లో చైనా, నేపాల్ సంయుక్తంగా ఎవరెస్ట్ ఈ కొత్త ఎత్తును 8848.86 మీటర్లుగా ప్రకటించడం అయితే జరిగింది. చీమలు కూడా నిద్రపోతాయా అన్నటువంటి సందేహం అయితే చాలా మందిలో ఉంటుంది. అయితే చీమలు నిద్రపోవు, అవి నిరంతరం పనిచేస్తూనే ఉంటాయి అని చాలామందికి తెలిసిన ఒక ఆసక్తికరమైన అర్ధసత్యం అనే చెప్పుకోవాలి. కానీ ఇందులో పూర్తి నిజమైతే లేదు. ఎందుకంటే చీమలు నిజంగా నిద్రపోతాయి, కానీ మనం ఊహించేలాగైతే మాత్రం కాదు. ఎందుకంటే చీమలు కూడా అవి చిన్న చిన్న విరామాలు తీసుకుంటూ ఉంటాయి. వీటిని మైక్రో స్లీప్స్ అని కూడా అంటారు. కొన్ని చీమలు రోజులో సగటున 250 వరకు కూడా చిన్న చిన్న నిద్రలు తీసుకుంటూ ఉంటాయి. ఒక్కొక్క నిద్ర కాలం కొన్ని సెకండ్ల పాటు మాత్రమే ఉంటుంది. వాటి పని చేసే శైలి, సమయం, స్థాయి ఆధారంగా నిద్ర తీసుకునే విధానం అయితే మారిపోతూ ఉంటుంది. ఇందులో రాణి చీమలు ఎక్కువగా నిద్రిస్తాయి. రాణి చీమ రోజుకి సుమారు 9 గంటలు నిద్రిస్తుందని శాస్త్రవేత్త నిపుణులైతే కనుగొనడం అయితే జరిగింది. కానీ కూలి చీమలు ఎక్కువగా పనిచేస్తూ కేవలం అతి తక్కువ సమయంలో మాత్రమే విశ్రాంతిని తీసుకుంటూ ఉంటాయి. చీమలు నిద్రపోతాయి, కానీ అవి తీసుకునే నిద్ర చాలా తక్కువ. అవి విరామాలుగా కూడా తీసుకోవడం జరుగుతుంది.